రెండు ఇటు ఇచ్చేయి, ఎన్టీవీ ఇచ్చేయటు, సాక్షి ఎన్టీవీ ఇటు ఇచ్చేయి. అన్నదమ్ములు. తిప్పన్నా, తిప్పన్నా, తిప్పు, తిప్పన్నా అది.
నేమ్ నేమ్ వచ్చేది.
రైట్ అన్న.
వీడియో నీటి తీయు.
నా పేరు లంకా గోవిందరాజులు, వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాం. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లాలో గౌతమి అనే వాలంటరీ సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఓన్లీ ఆర్థిక పరిస్థితుల వల్లే ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ రోజున గవర్నమెంట్ వచ్చి ఏడు నెలలు గడుస్తున్నప్పుడు కూడా ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి మా బకాయిలు. అనేక పర్యాలు బకాయిలు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి, ఇబ్బందులు పడుతున్నాం, ఆర్థిక ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నాం అని అనేక పర్యాలు తెలియ తెలియజేసినా కూడా ప్రభుత్వానికి చేమకుట్టినట్టుగా లేదు. ఈ రోజున ఆ పాప చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో తప్పు రెండు డ్వాక్రా డబ్బులు కట్టుకోవడానికి ఎక్కడో మైక్రో ఫైనాన్స్ తీసుకుంటే వాళ్ళు కట్టమని చెప్పి ఒత్తిడి చేస్తుంటే కట్టలేని నేపథ్యంలో ఎవరికి ఏం చెప్పుకోలేక దారి లేక ఒక పక్క ప్రభుత్వం మీద మేము విన్నతి పత్రాలు ఇస్తుంటే ఎక్కడైనా ఆశ కలిగి ఎక్కడైనా ప్రభుత్వం తీసుకుని పాత బాకీలు ఇస్తారని ఆశ ఎదురు చూస్తున్నా కూడా ఎక్కడా దారి కనపట్ల. నిన్న కాక మొన్న విశాఖపట్నంలో నారా లోకేష్ లాంటి వాళ్ళు ఆ ఈ వ్యవస్థను మేము కొనసాగించలేమని చెప్తుంటే ఆ చాలా బాధపడి ఏం చేయాలో దారి తెలియక కాని రాని లోకాలకు వెళ్ళిపోతే బెటర్ అనే ఉద్దేశంతో పాపం గౌతమి కాని రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఆత్మకి శాంతి కూడా చేకూరాలని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే ప్రభుత్వం చెప్తున్నాం, ఇది నిన్నటికి మీ తప్పే, ఎన్నికల వాగ్దానం మాట ఇచ్చింది మీరు, మాట నిలబెట్టుకోకుండా మీరందరూ కూడా జీవోల పేరుతో నెపం చేస్తున్నారు, సరైన పద్ధతి కాదు. అమరావతికి జీవో, అమరావతి కోర్టులో ఉందా లేదా? మరి రాజధాని ఎలా ప్రకటించగలిగారు కోర్టులో ఉన్నదాన్ని? మరి ప్రకటించినప్పుడు దానికి లేనిది ఇక్కడ న్యాయ న్యాయం సంబంధించిన విషయాలు ఎక్కడి నుంచి వస్తాయి? అలాంటి ఏమన్నా మీరు పరిష్కారం చేయొచ్చు కదా. రెండు లక్షల అరవై వేల కుటుంబాలతో ఆడుకోవడం ఎంత అవసరమా? ఈ రోజున ఒక గౌతమి చనిపోయింది, ఈ చావుకు కారణం ఎవరు? ప్రభుత్వం చావుగానే మేము ప్రకటిస్తున్నాం. ఖచ్చితంగా ఇరవై లక్షల రూపాయలు నష్టపరిహారం వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలి, ఆ కుటుంబంలో గవర్నమెంట్ ఉద్యోగం ఒకరికి ఇవ్వాలని చెప్పేసి వాలంటీర్ అసోసియేషన్ మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇలాంటి సరైన పద్ధతి కాదు. వాలంటీర్ అందరికీ చెప్తున్నాం, మనం చక్కటి పోరాటం చేస్తున్నాం. ఎవరు ఇలాంటి ఒక సాహసమైన ప్రయత్నం చేయమాకండి. ఖచ్చితంగా పోరాడి గెలుచుకొని మన హక్కును సాధించుకుందాం. అవసరమైతే న్యాయస్థానానికి వెళ్ళినా సరే న్యాయస్థానంలో సరే మన హక్కును గెలుచుకొని మనంతా తిరిగి వాలంటీర్ కొనసాగుతామనే నమ్మకం మాకుంది. మీరు ఎవరు కూడా అలాంటి పరీక్షలు చేయమాకండి అని చెప్పేసి మీడియా రూపంలో ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. అక్కడ దాకా రానిమాకండి. మంచి ఆలోచన చేసి మంచి ప్రభుత్వాన్ని పిలుచుకొని మాకు రేపు జరగబోయే పదిహేడు తారీఖున క్యాబినెట్లో అయినా సరే మాకు న్యూస్ చెప్పండి, దీని మీద చర్చించమని చెప్పేసి ప్రభుత్వాన్ని మీ మీడియా ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. మమత.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కార్యదర్శినండి.
మేడం, ఇటు కెమెరా కాస్త చూడండి.
కొంచెం కింద పెట్టండి లోగో. రైట్ అయిపోయిందమ్మా. రైట్ అమ్మా.
నా పేరు మమత, నేను రాష్ట్ర కార్యదర్శిని. ఈ రోజు చూసుకుంటే మరి విజయవాడలో మేము క్యాండిల్ నిరసన రూపంలో మేము ముందుకు వస్తున్నామండి. ఒకసారి ఎన్డీఏ కూటమికి మేము మరి ఒకసారి విన్నవించుకుంటున్నామండి. మేము అనేక పర్యాయాలు అనేక నిరసనలు చేసుకుంటూ మీ ముందుకు వచ్చాము. దానికి తగ్గ రీతిగా ఇవాళ మా మధ్య నుంచి ఒక వాలంటీరు కానరాని లోకాలకు వెళ్ళడానికి మీరు చాలా మంచి కార్యక్రమం మాకు ఇచ్చారండి. ఎందుకంటే ఈ రోజు తను వచ్చే ఐదు వేలతోనే తన కుటుంబాన్ని ఎంతో మరి బడ్డెన్ భావించి ఈ రోజు తన అదే ఐదు వేలు చెల్లించుకోలేని పరిస్థితిలో బయట ప్రైవేట్ ఫైనాన్స్ నుంచి అప్పుగా తీసుకుని ఆ ఫైనాన్స్ చెల్లించలేని పక్షంలో ఆమె ఈ రోజు సూసైడ్ చేసుకోవడం జరిగిందండి. మరి ఇలాగే మీరు కనుక కొనసాగిస్తే మేము తీవ్రమైన ఉధృ ఉధృతమైన నిరసన చేయబోతున్నామండి. ఒకసారి గౌతమికి జరిగిన అన్యాయాన్ని ప్రభుత్వం గుర్తించి తక్షణమే మీరు ఇస్తానన్న ఎన్నికల వాగ్దానాన్ని నెరవేర్చి మాకిస్తానన్న ఉద్యోగ భద్రతను, మాకిస్తానన్న వాలంటీర్ల వ్యవస్థని మీరు కొనసాగించమని అడుగుతున్నాము. రేపు జరగబోయే కేబినెట్ మీటింగ్ లో మరి మీరు మా పక్షంలో మీరు మంచి నిర్ణయం ఇస్తారని మేము ఇంకా ఆలోచనలో ఉన్నామండి. ఇది కనుక జరగని పక్షంలో మేము రెండు లక్షల అరవై వేలు కుటుంబాలతో మమేకమయ్యి మరి అనేక మందితో మేము మీ ముందుకు రావడానికి కూడా సంసిద్ధంగా ఉంటామండి. మరి మీరు కనుక ఈ రోజు చూసుకుంటే మరి గౌతమి గారి కుటుంబానికి ఎక్స్గ్రేషియాగా మీరు తక్షణమే ప్రకటించాలని గవర్నమెంట్ మేము సవినయంగా కోరుకుంటున్నాము. ఇది కనుక జరగని పక్షంలో మరి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు సచివాలయం సైత సైతాన్ని ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నామండి.